Vs news కి స్వాగతం. ఉయ్యాలవాడలో డేట్ అయిపోయిన చాక్లెట్లు విక్రయం. పిల్లలు ఇష్టంగా తినే చాక్లెట్లు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విక్రయిస్తున్నారు. ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడలోని ఓ కిరాణంలో చోటు చేసుకుంది. చిన్నపిల్లలకు డేట్ అయిపోయిన చాక్లెట్లు విక్రయిస్తున్నారు. పిల్లల తల్లిదండ్రులు అలా ఎలా అమ్ముతావు డేట్ అయిపోయినవి అని ప్రశ్నించగా పిల్లల తల్లిదండ్రులపై కిరాణా యాజమాన్యం అసభ్య పదజాలంతో దురుసుగా ప్రవర్తించాడు. ఏం చేస్తారో చేసుకోండి, ఏం పీక్తారో పీక్కోండి అంటూ మాట్లాడాడు. అక్కడే ఉన్న విలేకరి ఇదేంటి అని ప్రశ్నించగా విలేకరిపై యజమాని అయిన విజయ్ దాడికి ప్రయత్నించాడు. ఈ విషయంపై ఫుడ్ సేఫ్టీ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని పిల్లల తల్లిదండ్రులు వాపోయారు.
ఆ సంవత్సరానికి ఏమైనా ఏజన్ ఉందా? ఆ? ఆ సైట్కి ఏమైనా ఏజన్ ఉందా? ఈ సంవత్సరం ఇట్లా చేస్తా, ఇక
ఎవరిచ్చిరా, ఎవరిచ్చిండ్రు?
చెప్పుర్రా మీరు, ఓ ఎక్కువ తల్లులు చెప్పుర్రి.
అదే మంచి చాక్లెట్, ఒక చాక్లెట్ పిల్లలకి ఇయ్యాలి. అట్లా ఇచ్చిన ఇవన్నీ ఇచ్చి మరి పిల్లలు చావాలని ఇచ్చిరా, బతకాలని ఇచ్చిరా?
సావాలని ఇచ్చిండ్రు.
పిల్లగాడు డొక్కలన్నీ నొప్పులు పట్టినాయి. కక్కి కక్కి.
సాయితీ ఇంత ఇంత మరువుల సాయితీ.
తినేది అయితే పిల్లలు తింటారు. అరే తినేదే కదా అని తింటారు.
పిల్లలు, మా పిల్లలు తిన్నారు.